Hi friends, welcome back to our channel Telugu ammayi vlogs sai. ఇంక ఈరోజు మన వ్లాగ్లో అయితే అందరికైతే ఇంకా గుడ్ మార్నింగ్ అబ్బా. ఇంకా అయితే ఇంకా పొద్దు పొద్దున్నే మేమైతే ఇంకా లేచాము. ఇంకా ఇంట్లో పనులు అయితే మొదలు పెట్టేసినాము. చూడండి, ఇంకైతే ఇంకా పరుపులన్నీ తీసేసినాను అనమాట. అన్నీ మడత పెట్టేసినాను. ఇంక ఎక్కడ సామాన్లు అక్కడ పెట్టేస్తున్నా. ఇంకా కసువైతే నూకాలని చెప్పేసి చూడండి, ఇంకా పొద్దున్నే అయితే నేను ఇంకా కసువైతే నూకేస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్నే
ఇంకా మాకు ఇంటి ముందర చాలా ప్లేస్ ఉంది కదా, ఇంకా అంతా నూకడానికి అయితే ఇంకా చాలా టైం పడుతుంది అబ్బా. ఇంకా మేమైతే కసు నూకడానికి అయితే
ఇంకా గాలిపటాల కాలం అయిపోలేదా ప్రేమ్?
అందుకనేసి అయితే ఇంకా ఎంత నూకినా కానీ ఇంకా పిల్లలు ఇక్కడ చాలా మంది ఉంటారా, అందుకనేసి అయితే ఇంకా కసువు ఎక్కువ పడుతుంది.
కదిపు ఇచ్చినావు కోళ్ళని.
ఇంక ఇప్పుడైతే ఈవినింగ్ అయితే ఇంకా నీళ్ళు వస్తున్నాయి అన్నమాట. ఇంకా నీళ్ళు వస్తే మాకు పండగే పండగ, వారానికి ఒకసారి అయితే ఇంకా నీళ్ళు వదులుతారు. ఇంకా చూడండి, ఇప్పుడు ఏం కాడైతే ఇంకా నీళ్ళ పండగ చేస్తుంది మా జేజ్ అని చెప్పేసి అయితే చూస్తున్నాడు. ఇంకా ఇదంతా కసు నూకేసి ఇంకా అత్త అంతా నీళ్ళన్నీ పెడుతుంది, ఇంకా అంతా పడుతుంది. చూడండి, మా ఇంటి దగ్గర అయితే ఇంకా చాలా ప్లేస్ ఉందన్నమాట, ఖాళీ ప్లేస్ అయితే. ఇంకా చూడండి, ఇంక ఇప్పుడైతే ఇంకా మా అత్త అంతా నీళ్ళు పడుతుంది. మేమైతే ఇంకా నేను ప్రేమ అయితే ఇంకా పైన అరుగు మీద అయితే ఇంక కూర్చున్నాము. మాకు ఈ ప్లేస్ చాలా ఇష్టము, మేము చాలా వీడియోస్లో చూసే ఉండింటారు, బాగుంటుంది అనమాట. అయినా మేము కొంచెం లాస్ట్కి ఉన్నాం కదా, అందుకనేసి అయితే ఇంక వీడియోస్ బాగా చేసుకోవచ్చు, ఎవ్వరు ఉండరు. ఇంకా ఇప్పుడైతే ఇంకా మేము ఈడ మా అత్త ఇంకా నీళ్ళు వచ్చిందంటే అయిపోయాయి, ఇంకా పట్టి పట్టి ఇడుస్తుంటుంది.
మామూలుగా ఇంకా దుమ్ము ఉన్నాక వచ్చా ఇంకా
ఇంకా నీళ్ళు అయితే ఇంకా చూడండి ఎట్లా అంతా పట్టేస్తుంది నీళ్ళు మొత్తం
కరెంటు పోయిందేమో.
ఇంటికాడ డ్యూటీకి పోలేదంటే అయిపోయింది.
సన్నమ్మా
ఇంటికాడ ఏదో ఒక పని చేస్తుంటుంది అనమాట.
అక్కడ దింపు సన్న అదే అదే.
ఇంక కూర్చొని అస్సలు ఉండదు.
ఏం చేస్తున్నావు?
చూడండి నైషధ అయితే ఆడ మేము వీడియోస్ తీస్తుంటే ఇంకా అమ్మ నేను వస్తా అంటుంది.
ఆడుకుంటున్నావా?
ఇంకా చూడండి ఆడుంది వస్తుంది.
జోరు జోరు పట్టద్దులే జా.
నీళ్ళే.
ఇంకా మా అత్త అయితే ఇంక ఈరోజు అయితే చల్లుకోదనమాట నీళ్ళు ఇంకా బంద్ అయ్యేంత వరకు. చూడండి గోడలు పరకలు అన్నీ నానిపేస్తుంది.
ఫైమా
చూడండి నైషధ అయితే ఇంక ఇప్పుడు స్నానం అయితే చేసి వచ్చింది.
ఫైమా
చూడండి జడ కూడా వేసుకోలేదు, డ్రెస్ వేసుకుంది.
ఫైమా.
మమ్మల్ని చూసింది వాళ్ళమ్మని అడిగి అయితే ఇంకా వస్తుందన్నమాట మా దగ్గరికి అయితే.
ఏమన్నా
స్నానం కూడా చేయలేదు, చేసింది, జడ కూడా వేసుకోలేదు. ఇంక ఇప్పుడైతే నేను రాజు అయితే ఇంక ఇట్లా
హాయ్ ఫ్రెండ్స్, హాయ్. ఎట్లున్నారు? అందరు బాగున్నారా?
మనం
కూర్చొని ఇంక ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాం. అత్త నీళ్ళు పడుతుంటే ఇంకా
తిన్నావా తిన్నావా?
చిత్త తినాలా పోలే?
మేమైతే వీడియోస్ తీయడానికైతే మొహమాట పడము, కానీ
పోలా.
మళ్ళా వారమా?
ఇంకా అప్పుడప్పుడు రాజు అయితే మొహమాట పడుతుంటాడు. నేనైతే అస్సలు పడను, తీస్తా, ఎవరున్నా కూడా తీస్తాను.
మళ్ళా వారం పోదామా? చిత్త తినాలి లెక్క దండి పెట్టినాడు
అదే చెప్తున్నాము. ఇంకా చేతిలో డబ్బులు ఎక్కువ ఉన్నాయంటున్నాడు. ఏం లేదు, మా చేతిలో అదే ఉండేది. ఎంత 50 రూపాయలు ఉన్నందుకు ఏందో ఎక్కువ ఉన్నట్టు చెప్తున్నాడు.
అన్ని డేలు అయిపోయినాయా?
ఇంకా మా దగ్గర నేనైతే ఇంకా నాతో ఉన్నది 50 రూపాయలే, ఎందుకు అట్లా అంటున్నావు,
గట్టి మాట్లాడండి.
గట్టిగా మళ్ళా
ఏదో 500 1000 రూపాయలు ఉన్నట్టు మాట్లాడుతున్నావు అని అయితే నేనైతే చెప్తున్నాను.
మళ్ళా మళ్ళా మైకులో పెట్టాలి, మళ్ళీ అందరు మైకులు పెట్టినా
ఇంకా రాజుకి ఇంకా వీడియోస్ తీసే వాళ్ళకైతే చెప్తున్నాడు.
మైకులు డబ్బులు తీసుకురా పన్నా.
చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏం బ్లాగ్ తీయలేదా? హలో,
మళ్ళీ తీస్తాను లేదా?
కామెడీ ఫన్ ఎంటర్టైన్మెంట్ ఉంటేనే కదా చూసేది జనాలు. ఏ సార్ ప్రేమ తింటున్నాడన్న దోశ.
ఇంకా ఈరోజైతే ఇంకా సాయంత్రం అయితే అత్త ఇంకా బయటికి వెళ్ళిందనమాట. బయటికి వెళ్ళినప్పుడు బజార్కి వెళ్ళింది. ఇంకా పూలు అయితే కనకాంబరాలు విడి పూలు అయితే ఉన్నాయంట. ఇంకా అవైతే కొనుక్కొని వచ్చింది. ఇంకా నైట్ అయితే ఇంకా నేను ఇంకా మా అత్త వాళ్ళ ఇంటికి కట్టుకొచ్చినాను.
కుక్కలు కొడతా
ఇంకా ఆడైతే ఇంకా పూలు కడతాను చూడండి. నాకు పూలు కట్టడం అంటే చాలా ఇష్టం. ఇంకైతే ఇంకా మరుసటి రోజు మార్నింగ్ ఇంటికాడికి వచ్చి మా కొత్త ఇంటికాడ ఇక్కడైతే ఎన్నిసార్లు మేము ఈ చెట్లకంతా నీట్గా చేసినా కూడా ఇంకా కుక్కలు అవన్నీ అయితే ఇంకా అన్నీ కిందకు దుబ్బుతూనే ఉంటాయన్నమాట. మట్టి అంతా అయితే ఎన్నిసార్లు క్లీన్ చేసినా అస్సలు ఉన్నియవు. చూడండి నేను మోక్ష అయితే ఇంకా క్లీనింగ్ చేయాలని చెప్పేసి అయితే ఇంకో పట్టు పట్టినాము ఇదంతా నీట్గా చేయాలని.
కెమెరా కల్లా చూడరా.
చాటతో అంతా దొబ్బి నీళ్ళన్నీ పట్టి బాగా చేస్తాము. ఒక రోజు రెండు రోజులే బాగుంటుంది, తర్వాత అయితే ఇంకా అస్సలు ఇంకా ఎందుకంటే ఇంకా అక్కడ ఎక్కువ కుక్కలు ఇంకా అన్నీ ఉన్నాయన్నమాట, పందులు అవన్నీ అయితే. ఇంకా మా ఇంటికాడ ఇంకా మేము ఎక్కువ ఉండం కదా పైన, అందుకనేసి అయితే ఇంకా అట్లా అంతా ఇది చేసేస్తుంటే ఎంత నీట్గా పెట్టినా కానీ చూడండి ఆ పాకు చెట్టు కూడా ఉండే అంతా ఆకులన్నీ రాలేసినాయి అనమాట. ఇంకెట్లా ఇంకా మేము చెప్తున్నాం కదండి మంగళవారం మా ఇంట్లో ఫంక్షన్ ఉందని చెప్పేసి అయితే ఇంకా అందుకని అయితే ఇంక ఇదంతా క్లీన్ చేస్తున్నాం.
అలా.
చూడండి రాజు అయితే ఇంకా క్లీన్ చేయమని చెప్తే కట్ట పట్టుకొని ఊరికే కూర్చుంటాడు.
క్లీన్ చేస్తాను
నేనే తిప్పలు పడాలా చూడండి, ఏదైనా క్లీన్ చేయొచ్చు కదా, ఊరికనే కూర్చుంటాడు, నేనే చేయాలన్నమాట. ఇప్పుడు నేనైతే ఇంకా అంతా కసు నూకేసి అయితే ఇంక అంతా అంటించేసినాను. రేపైతే ఇంకా ప్యాడ్ అంతా అలకాలన్నమాట. ఇప్పుడైతే ఇంకా నేను అదంతా చేసేసి ఇంకా ఉన్నాను. రాజు అయితే ఇంకా చూడండి ఊరికే ఏం పనిలే పాటలే అన్నట్టుగా కూర్చొని ఉంటాడు. నాకు కొంచెం హెల్ప్ చేస్తే బాగుంటుంది కదా, తొందరగా పనులు అయిపోతాయి కదా అని నేను అనుకుంటా. అస్సలు చేయడు. ఇప్పుడు ఇక్కడంతా ఆ రాజు కూర్చున్న చోటంతా క్లీన్ చేయాల, కానీ చూడండి చేయమని చెప్పినాను. నేను అదంతా చేస్తా నువ్వు ఇదంతా చేయని చెప్పింటే కూర్చున్నాడు బాగా.
ఆరోగ్యానికి మంచిది, ఆరోగ్యానికి మంచిది.
నాదేమో అప్పుడే అయిపోయా, తొందరగా నూకేసిన కసు నూకేసి ఇంకా అంతా అంటించేసిన అనమాట.
ఏంటి ఇప్పుడు కదా ఇవాళకి.
చెత్త అంతా యాపాకు అంతా ఉండింటే అంతా అంటించేసిన. అయినా కానీ రాజు పని అయితే అయిపోలే.